గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీకృష్ణ ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 42వ కందార్థమును గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ ఈ కందార్థములు అంటే, గురుమూర్తి జోపకున్నను పరిపూర్ణం వెట్లు తనకు ప్రత్యక్షమగు, గురుమూర్తి జోపెనేనియో పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పారిపోవునురా, ఎరుక పోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగిట్టి దట్టిదం చెరిగే వారటు మీద ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పారిపోవునురా అంటున్నాడు. గురుమూర్తి అనుగ్రహము లేనట్లయితే ఆ యొక్క పరిపూర్ణ పరభయలు అనేటువంటి దానిని మనము తెలుసుకొనలేము. తనకు తాను తెలుసుకునేటువంటిది ఆ యొక్క నిజభయలైనటువంటి నిజ దైవం అనేటువంటిది కాదు. నిజదేవుడు ఎలా ఉన్నాడు అనేటువంటి దానిని ఈ యొక్క వేదాంతములో చెప్పబడినటువంటి దైవమా, వేదాంతములో చెప్పబడినటువంటి దానికన్నా అతీతమైనటువంటి ఏ పరిపూర్ణమైతే ఉన్నదో, బట్టబయలైతే ఉన్నదో అని మనకు చూపెట్టినాడు కదా గురుమూర్తి. మరి ఆ విధముగా మరి ఆ గురుమూర్తి చూపకుండాను పరిపూర్ణము తనకు ఎట్లు ప్రత్యక్షమగును అంటే గురుమూర్తి చూపితేనే ఆ పరిపూర్ణం అనేటువంటిది పరోక్షంగా ఉండేటువంటిది మనకు మరి ప్రత్యక్షమవుతుంది. అపరోక్షమౌనే మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృప లేకన్, అపరోక్షమౌనే మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృప కలుగా కీలు ఇదే లేని ఎరుకతాతలుగా అని అన్నాడు కదా. మరి ఎప్పుడైతే అపరోక్షమైనటువంటిది అది నీకు పరంగా ఉన్నటువంటిది, అంటే ఏ నేను అనేటువంటిది ఏ జగదధిష్టానమైనటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నదో ఆ పరమాత్మకు మరి అతీతమైనటువంటిది పరంగా ఉన్నటువంటిది పరమాత్మ. అలాంటి పరమాత్మ అనేటువంటి నిజ దైవాన్ని గురుమూర్తి ఇక్కడ సూచన చేస్తేనే అది తెలుస్తుంది, కానీ అది గురుమూర్తి చూపెట్టకుంటే అది తెలియదు. అంటే పరమాత్మ అని మనము జగదధిష్టాన బ్రహ్మమును కూడా పరమాత్మ అనుకున్నాం కదా, ఆ పరమాత్మ కాదు ఇక్కడ చూపెట్టేటువంటిది, మరి అది పరిపూర్ణమైనటువంటిది పరమాత్మ. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపు నిజ పరమాత్మను ఆ గురుమూర్తి మరి చూపిస్తేనే చూసేటువంటిది ఎరుక. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, పరిపూర్ణం ఎట్లు తనకు ప్రత్యక్షమగు గురుమూర్తి చూపినేనియు, పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమగురా అంటున్నాడు ఇక్కడ. పరిపూర్ణము ఉన్నదని ఎట్లు తనకు దృఢము కాగలదు అని అంటే గురుమూర్తి చూపినేనియు, గురువు దృఢపరచిన మీదట మాత్రమే ఆ గురు సూచన ద్వారా పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమవురా అంటున్నాడు ఇక్కడ. పరిపూర్ణం అనేటువంటిది తనకు లెస్స అంటే అది గురు సూచన ద్వారా స్పష్టముగా తనకు అది దృఢపడగలదు. ఆ దృఢపడినటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ దృఢపడినటువంటిది ఏ ఎరుకైతే సూచిందో మరి అదే లేకపోతుంది ఇక్కడ. కాబట్టి చూస్తూనే ఎరుక పారిపోవునురా అంటున్నాడు కదా. మరి ఎరుక అనేటువంటిది అన్ని లేనెరుక అనేటువంటి దానిని దాని అందు ఎట్లా లేదు, ఆ పరిపూర్ణ పరభయలు అనేటువంటి దాని అందు ఎరుక ఎట్లా లేదు అనేటువంటి దాన్ని వివరణ చేసినాడు కదా గురుమూర్తి. కాబట్టి గురుమూర్తి వివరణచే మరి తాను లేనటువంటి ఒక స్థితిని, తాను లేనిదే అది పరిపూర్ణ పరభయలు అనేటువంటి దాన్ని సూచన ద్వారా మరి గురుమూర్తి అది పరోక్షంగా అపరోక్షంగా ఉన్నటువంటి దానిని ప్రత్యక్షంగా ఇక్కడ మనకు చూపెడుతున్నాడు శిష్యునికి. ఎలా అంటే ఈ తెర అనేటువంటిది, మాయ అనేటువంటి తెర అనేటువంటిది ఆ గురు శిష్యులకు మధ్య ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే తెర. అంటే గురువు సూచన ప్రాయం ఉన్నాడు కదా, గురువు తన గురువుచే ఆ దృఢపరుచుకున్నటువంటి ఏ పరిపూర్ణ పరభయలు అయితే ఉన్నదో గురుడు ఆ మేల్కల్నే, గురు మేల్కల్నే ఉన్నాడు. కాబట్టి శిష్యుడు మరి ఇక్కడ ఆ తెర అనేటువంటి మాయ ఎప్పుడైతే ఆ యొక్క గురు కరుణతే ఆ తెర అనేటువంటిది గురుమూర్తి తీసివేస్తాడో అప్పుడు అది నీకు ప్రత్యక్షము, లెస్సగా ప్రత్యక్షమవుతుంది. అదంటే ఇప్పుడు మనకు ఈ పెళ్ళిళ్ళు చేసేటప్పుడు లగ్గం లోపట ఆ వధువు అనేటువంటిది వరుడు అనేటువంటి వారికి ఇద్దరికి మధ్యలో ఒక తెర అనేటువంటిది కడతారు కదా. ఒక దాన్ని గుడ్డని ఒక తెరని మధ్యలో వారిద్దరి మధ్యలో ఒక తెరని ఉంచుతారు కదా, అటొకరు ఇటొకరు పట్టుకొని ఉంటారు కదా కొద్దిసేపటి వరకు. ఆ విధంగా ఆ జీలకర్ర బెల్లాలు పెట్టేంత వరకు ఆ పెట్టు అది ఉంటుంది కదా. మరి ఆ విధంగా ఆ తెర అనేటువంటిది ఇక్కడ ఈ యొక్క ఈ శిష్యుడు అనేటువంటి వానికి తెర లోపట ఉన్నాడు కాబట్టి ఈ తెరను ఎప్పుడైతే గురుమూర్తి తీసివేస్తాడో అప్పుడు ఆ యొక్క పరిపూర్ణ తీసివేసి ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి నిజ దైవాన్ని దర్శింపజేస్తాడు. అది గురుమూర్తి యొక్క కరుణచే అది లెస్సగా తెలియబడుతుంది. లేకపోతే ఆ మాయ అనేటువంటి ఆవరణలో వీడు చిక్కున్నాడు కాబట్టి ఆ మాయ అటువంటి ఏ ఆవరణలో అయితే ఉన్నాడో ఆవరణం అనేటువంటిది ఇక్కడ ఉపాధి కదా. ఈ ఉపాధిలో ఉన్నటువంటి ఎరక మరి ఇక్కడ దేహము యొక్క దేహాభిమాని అయి మరి ఇక్కడ తల్లి తండ్రి భార్య తనయులు బంధువులు గృహము రామ నక్షత్రాదులు ఇవన్నిటి అందు కూడా మరి ఇది మణిగిపోతుంది కదా. వీటి యొక్క వీటి యొక్క బంధము అనేటువంటి దానిలో పట్టినే తాను మరి బంధములో ఎవడు చిక్కుతున్నాడు ఇక్కడ అంటే నేననేటువంటి ఎరకనే ఈ బంధములో చిక్కి తన యొక్క ఆ యొక్క గురు దర్శనాన్ని దర్శింపలేకపోతుంది. కాబట్టి అది గురువు వలననే దర్శనం అవుతుంది. కాబట్టి తనకు తాను చూస్తామా, తనకు తాను పోయి నేను విహారయాత్రలకు పోయి ఆ ఏడు కొండలకు ఎక్కి అక్కడ తిరుపతిని దర్శిస్తాను, మరి ఇక్కడ శ్రీశైలము పోయి అక్కడ శివలింగాన్ని దర్శిస్తాను, మరి అక్కడ కైలాసం అక్కడ పోయి మరి ఇక్కడ మరి ఎన్నో కాశీకి పోయి అక్కడ మరి శివుణ్ణి దర్శిస్తాను, మరి అనిపటి యాత్రలకు పోయి ఇక్కడ అక్కడక్కడ ఉన్నటువంటి ఆ దేవుళ్ళని దర్శించినట్టు ఏమైనా దర్శిస్తావా నీవు అంటే నీ వల్ల కాదు అది. ఎందుకు అనంటే అది నిజ గురువు అయినటువంటి పరిపూర్ణ గురువు, ఆ గురుమూర్తి ద్వారానే నీవు ఆ యొక్క పరిపూర్ణ దర్శనము చేసుకునవలే. కాబట్టి ఆ దర్శనము చేసుకోక నాయన నీవు ఈ మాయ అనేటువంటి ఆవరణలో తిరుగుచున్నావు. కాబట్టి ఈ తిరిగేటువంటి ఈ మాయలో తిరిగి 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 నీవు దీనిలో బట్టనే ముదసలితనము వచ్చి నేలబడుతున్నావు. ఆ జీవుడు పోయేటువంటి సమయంలో భగవంతుడా అని చెప్పి ఆ భగవంతుని ధ్యానం చేస్తున్నావు. అంటే ఇన్ని రోజులు జ్ఞాపకం రాలేదా భగవంతుడు? మొదలు లేదా, మధ్యలో లేడా? మరి అంతములో బట్ట నీకు జ్ఞాపకం వచ్చిందా అని అంటే ఆ అంతము లోపల జ్ఞాపకం వచ్చింది. కానీ అప్పటికి తెలుసుకుందామంటే ఆ తెలివి పనిచేయది, చూద్దామంటే కళ్ళు పనిచేయది, విందామంటే చెవులు పనిచేయవి, అవన్నీ పనిచేయవు కదా అని చెప్పి మన గురువుగారు కూడా మరి ఒక పాటలో కూడా రాయడం జరిగింది. కాబట్టి నాయన ఈ మాయ అనేటువంటి ఏ అభిమానం అయితే ఎరుకకు అభిమానం కలిగిందో ఆ అభిమానములో చిక్కి, అందుకొరకు దీక్షితుల వారు అభిమానం అనేటువంటిది అదే ఊరబంది అన్నాడు. ఎరుకనే ఊరబంది అన్నాడు. కాబట్టి ఆ ఊరబంది అనేటువంటి అభిమానాన్ని వదిలినప్పుడే నీకు ఆ ప్రత్యక్షము, అది గురుమూర్తి చూపెట్టినటువంటి దైవం ప్రత్యక్షం అవుతుంది.
అంటే ఈ అభిమానం అనేటువంటిది తొలుగుతేనే ఈ యొక్క పరిపూర్ణం ప్రత్యక్షం అవుతుంది. ఎరక అంటే మరి దీక్షితుల వారు ముస్లిం వాళ్ళకు చెప్పలేదా అంటే చెప్పినాడు. పోయి అక్కడికి పోయి మీకు పంది అంటే ఇష్టం అంటే చీ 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 గలీజ్ అంటారు వాళ్ళు. అంటే ఎరక అంటే కూడా మేమంత గలీజు దాన్ని అంటాం, మేము దాన్ని కూడా గలీజ్ అంటామని చెప్పి మరి దీక్షితుల వారు అన్నట్లు మనకు దీక్షితీయములో చెప్పినాడు. కాబట్టి దీని మీద రోత పుట్టించేటువంటి లక్షణము అందరికీ కలగజేసినాడు మహానుభావుడైనటువంటి దీక్షితుల వారు. మరి ముస్లింలకు ఏది ఇష్టము అంటే ఏది వాళ్ళకు అసహాయము అని అంటే ఈ పందిని చూస్తే అసహాయము కాబట్టి పంది అంటే మీకు ఇష్టం అంటే పంది అంటే మాకు గలీజ్ వాళ్ళ అన్నారు. కాబట్టి అలా దాన్ని అక్కడ వాళ్ళకు నిరసన చేసినాడు. కాబట్టి మరి అభిమానం అనేటువంటిది ఇక్కడ ఈ దేహాభిమానం అనేటువంటిది, మరి భావ్యాభిమానం అనేటువంటిది ఎన్నో అభిమానాలకు లోనై తాను ఎరక అనేటువంటిదే ఈ ఆవరణమును దాటలేకపోతుంది. కాబట్టి ఇక్కడ గురువుగారు ఏమంటున్నాడంటే, పదరా పోదాము వేగా మద్గురుని చేరా పదరా పోదాము వేగా, పదరా పోదాము గురుని పదమూల పూజ చేసి సదసద్రహితంబైన పదమేమో కనుగొందుమో పదరా పోదాము వేగా మద్గురుని చేరా పదరా పోదాము వేగా. ఆరరే అయ్యయ్యో బాబు అలబాల్యమునను ఆటాడి పాడినావు, ఓరిరేలే ప్రాయమునను వయ్యారపు వలపులలోన మురసే మోహమున జిక్కి దరిగానక మన నేల పదరా పోదాము వేగా మద్గురుని చేరా పదరా పోదాము వేగా. మును ముందు గలదు చూడరా ముదసలితనంబో కనులుండి కానలేవురా, బరువైన దేహంబాని బలిరోగపు మందిరమాని భగవంతా ఇది ఏలాని భయభ్రాంతుల మన నేల పదరా పోదాము వేగా మద్గురుని చేరా పదరా పోదాము వేగా. తనువు శాశ్వతముగాదు తల్లిదండ్రులెవరు తరలి నీ వెంటరారు, ధనము కనకమ్ము సుతులు సతి సోదరాదులెవరు వినలేదా ఎవరికి వారే యమునా తీరను మాటను పదరా పోదాము వేగా మద్గురుని చేరా పదరా పోదాము వేగా.
కాబట్టి ఇవన్నీ శాశ్వతము కాదు. ధనము, కనకము, సుతులు, సతి సోదరాదులు, అన్నదమ్ములు ఎవరు కూడా, తల్లి తండ్రి తనయులు బంధువులు, ఇవన్నీ శాశ్వతం అనుకొని సత్యం అనుకొని అభిమానం మీద పడి ఈ అభిమానం అనేటువంటి దానిలో చిక్కుతున్నావు నాయన. వినలేదా శ్రీకృష్ణుడు అన్న మాట? ఎవరికి వారే యమునా తీరు అనేటువంటి మాటను శ్రీకృష్ణ భగవానుడు ఆ కోయవాని యొక్క బాణమునకు పాదమునకు తాకి ఆ పాదము విషము వెక్కి పాదము నుండి ఆ మస్తక పర్యంతము కూడా ఆ విషప్రయోగమై తాను ఇక వెళ్ళిపోతాననేటువంటి సమయంలో ఆ యొక్క యమునా నది అనేటువంటి ఒక తీరములో ఆ ఇసుక తెన్నులపై మరి పడుకొని ఉండి అర్జునుడు వచ్చినప్పుడు, నాయన అయ్యా ఆ ద్వారక అంతా రాక్షసులంతా ఆగం చేస్తున్నారు, మరి అష్టపురాలను ఎత్తుకపోతున్నారు అంటే ఎవరికి వారే యమునా తీరే, నా పని అయిపోయింది, వచ్చిన పని. కాబట్టి నేను ఒక గురువాక్యం ఏదైతే ఉన్నదో ఆ గురువాక్యం అందే ఒక నా శరీరాన్ని వదులుతున్నాను. ఇక్కడ నీకేమన్నా సాయం చేయాలనుకుంటే చేయి, లేకుంటే నేను కూడా ఇక్కడనే ఈ తీరు మీద పండుకో అని చెప్తాడు. కాబట్టి మరి ఎవరికి వారే యమునా తీరే, నేను నచ్చినటువంటి పని అయిపోయింది. కాబట్టి ఆ పని అయిపోయిన తర్వాత మరి ఎట్లుండాలి? మొదలైతే నేను ఏ గురుమూర్తి సూచన చేసినాడో ఆ సూచన అందే ఇక్కడ నేను ఈ శరీరం అనేటువంటి మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి దాని మీద భ్రమ నాకు లేదు. కాబట్టి ఆ గురుమూర్తి సూచన చేసినటువంటి దాన్ని, ఎందుకంటే ఆయన బయలులో ఉన్నాడు కాబట్టి అలాంటిది పరిపూర్ణ పరబయలైనటువంటి దైవం అందే మరి నేను లేనే లేననేటువంటి భావములో శరీరాన్ని వదిలినటువంటి వాడు మరి శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ మనము చేసినటువంటి సాధన అంతా కూడా లాస్ట్కు ఈ శరీరాన్ని వదిలేటప్పుడు ఏ భ్రమ భ్రాంతులకు లోను కాకుండా ఎరక లేని స్థితిలో శరీరాన్ని వదిలినటువంటి వాడే మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనేటువంటి దాన్ని పొందలేడు. కాబట్టి మరి అందుకొరకే ఇలాంటి అభిమానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ అభిమానములకు లోనైనటువంటిది ఈ మాయ అనేటువంటి తెర అనేటువంటి ఆవరణం యందే చిక్కి ఉన్నాడు. కాబట్టి మరి ఆ యొక్క చిక్కినటువంటి దాని అందు మరి ఎప్పుడైతే తాను ఉన్నాడో ఆవరణ రహితమైనటువంటి దాన్ని, అందుకొరకే గురుణ ఆవరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్ అనంటే ఆ ఆవరణమైనటువంటి దానికి నిరావరణమైనటువంటి ఏ పరిపూర్ణ పరబయలైతే ఉన్నదో అది సముద్రము వల్ల అంతటా నిండినటువంటి దానిది. అంటే ఎక్కడెక్కడ నువ్వు చూస్తున్నావో నీ కంటికి అంతా కూడా ఆ సముద్రమే కనబడుతుంది. సముద్రం దగ్గరికి పోయినటువంటి వానికి ఏమి కనబడుతుంది అక్కడ అంటే ఎటు చూసినా ఆ సముద్రమే ఆ నేత్రానికి గోచరిస్తుంది. అంటే ఆ కంటిలో ఉన్నటువంటి దోషం ఎప్పుడైతే పోతుందో, ఆ పోయినప్పుడు ఆ యొక్క ద్వయదోషం అనేటువంటిది ఎప్పుడైతే నశించిపోతుందో మరి అప్పుడు ఏం కనబడుతుంది అంటే అదంతా సముద్రమే కనబడుతుంది ఎటు చూసినా. కాబట్టి ఎటు చూసినా ఆ పరిపూర్ణ పరబయలనేటువంటిది గురుమూర్తి సూచన చేసినటువంటిది ప్రత్యక్షంగా అది కనబడుతుంది. కాబట్టి మరి ఇక్కడ గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమవు గురుమూర్తి చూపేనే నీవు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమవురా. అలాంటి పరిపూర్ణ పరభయలు ఎప్పుడైతే ప్రత్యక్షమవుందో అయినదో, ఈ లేననేటువంటి నేననేటువంటి ఏ మాయ అయితే ఉన్నదో అది లేనే లేదు అనేటువంటిది గురుమూర్తి ద్వారా అది దృఢపరుచుకున్నప్పుడు చూస్తూనే ఎరక పారిపోనురా. అట్టి దృఢభావము అందు ఈ ఎరక లేకపోవుచున్నది. ఎరక పోయిన వెనుక మరి ఎరకపోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగి ఇట్టి దట్టిదని చెరిగే వారటు మీద. అంటే ఆ ఎరక అనేటువంటిది ఎరిగినటువంటిది ఏ ఎరకైతే ఉన్నదో అది పరిపూర్ణ పరభేలి అందు లేదు అని ఎప్పుడైతే దృఢమైందో లేకపోయినందో, ఆ లేకపోయిన తర్వాత మరి ఎరకపోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగి ఆ ఎరక లేదని దృఢమైన పిమ్మట ఆ యొక్క ప్రత్యక్షాన్ని ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరక అని చెప్పడానికి ఎవరున్నారు అక్కడ అంటే, పరిపూర్ణమని చెప్పటానికి ఈ ఎరక లేనెరక లేనిదని చెప్పడానికి కూడా నేనే ఈ ఎరకనే ఉండాలి. కాబట్టి ఈ ఎరకనే పారిపోయిన వెనుక ఆ గురుమూర్తి ఎప్పుడైతే సూచన చేయగానే ఇది లేకపోతుందో, మరి లేకపోయిన తర్వాత బట్టబయలు ఉన్నది అని చెప్పి ఎరక లేనిదని చెప్పడానికి మరి ఏది ఇక్కడ ఉన్నదంటే ఏమీ లేదు. కాబట్టి అందుకొరకు దీక్షితుల వారు బట్టబయలు ఉన్నదన్నా పాపమే, లేనిదని లేనెరక లేనిదన్నా కూడా పాపమే అని అన్నాడు. ఎందుకంటే తానే లేకపోతున్నాడు కాబట్టి అది ఉన్నది ఇది లేదని చెప్పడానికి నేనే లేను కాబట్టి నేనే లేకపోయినప్పుడు ఆ ఉన్న అది ఇట్టిది అట్టిది అని దాన్ని చెప్పడానికి ఎవరున్నారంటే నాకు లేదు, మాటనే లేదు. కాబట్టి మాట ఎప్పుడైతే లేదో అది మౌనం. కాబట్టి దాన్ని అందుకొరకే దక్షిణామూర్తి సంజ్ఞ అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ దక్షిణామూర్తి సంజ్ఞ అనేటువంటిదే అది గురు మేల్క గురు సూచన యందు నేనే లేనే లేను అనేటువంటి తెర ఎప్పుడైతే గురుమూర్తి తీసివేస్తున్నాడో ఆ గుర్తు అనేటువంటిది లేకనే లేకపోతుంది. కాబట్టి ఇట్టి దట్టిదని చెరిగే వారటి మీద ఆ పైన వారు గ్రహించినటువంటి విషయాన్ని చెప్పడానికి ఆ గుర్తు లేదు. కాబట్టి ఆ గుర్తు లేనటువంటి దాన్ని గుర్తు ఎట్లా చెప్తుంది మరి దాన్ని ఇట్టిది అట్టిది అనడానికి తానే లేదని ఇక్కడ ఈ కందార్థము ద్వారా మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు గురుమూర్తి చూపేనే గురుమూర్తి చూపకుండాను పరిపూర్ణం ఎట్లు తనకు ప్రత్యక్షమగున్, గురుమూర్తి చూపేనేనియు తన పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా, ఎరుక చూస్తూనే ఎరుక పారిపోవునురా అని కందార్థము ద్వారా మనకు ఆ యొక్క అపరోక్షమైనటువంటి దాన్ని ప్రత్యక్షంగా గురుమూర్తి నిజ గురుమూర్తి సూచన చేసి దాని అందు నీకు మూలము కానీ స్థానము కానీ లేనే లేదు అని చెప్పి చూడు అని చెప్పి సూచన చేస్తే లేకపోయినా వెనుక తాను మరి తాను ఉన్నదని చెప్పడానికి లేదని చెప్పడానికి గుర్తెరిగేటువంటి గుర్తే లేదు. కాబట్టి ఆ గుర్తురహితమైనటువంటిదే అది నిజగురు స్వరూపము. కాబట్టి అట్లా ఆ నిజగురు స్వరూపము గుర్తులేనటువంటిదే అది నిజగురు స్వరూపము, బట్టబయలు పరిపూర్ణము అనేటువంటి దాని సూచన ప్రాయముగా ఈ కందార్థంలో తెలియజేస్తున్నాడు భగవత కృష్ణ దేశికేంద్రుల వారిని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.